రాలేదు ప్రసాద్ అన్నాడు. బీజేపీ జనసేన కూటమికి మందకృష్ణ మాదిగ మద్దతు ఇవ్వమని చెప్పి అడగటం చాలా దురదృష్టకరం. గతంలో చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో నేను పెద్ద మాదిగని అవుతానని చెప్పులు కొట్టి డప్పులు కొట్టినటువంటి ఆ పెద్ద మనిషి ఆ రోజు ఇదే కూటమి రెండు వేల పద్నాలుగులో బీజేపీ జనసేన టీడీపీ కూటమి హామీ ఇచ్చినటువంటి ఆ హామీని తుంగలో దొక్కి ఎన్నికల అనంతరం మోసం చేసినటువంటి ఆ పెద్ద మనిషికి మరలా ఈ రోజు ఏ ముఖం పెట్టుకొని మద్దతు ఇస్తాడో మాదిగ సమాజానికి తెలియజేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాదిగలు మందకృష్ణ నాయకత్వంలో కురుక్షేత్రం సభ పెడితే అడ్డుకొని అతన్ని రాష్ట్ర సరిహద్దులు దాటించి కేసులు పెట్టి మాదిగ వ్యవస్థ మొత్తాన్ని కేసులు పాలు చేసినటువంటి అది మర్చిపోయి, అదే క్రమంలో మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లో వర్గీకరణ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి మోసం చేసినటువంటి బీజేపీ ఈరోజు ఈ పార్టీ మొత్తం కలిసి ఒక గంప గుత్తుగా ఒక కూటమిగా వస్తే ఆ కూటమికి మాదిగలు మద్దతు ఇవ్వాలని చెప్పటం, మందకృష్ణ మాదిగ ఉన్నటువంటి ఏదైతే తను కేవలం డబ్బులు కబురు పోయి మాత్రం ప్రకటన చేశాడు కనుక ఇది మందకృష్ణకి వ్యక్తిగతమైనటువంటి లాభం కోసం చెప్పాడు కనుక మాదిగ సమాజానికి ఎలాంటి సంబంధం లేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే క్రమంలో మొదటి నుంచి కూడా కృష్ణమాదిగ అనేటువంటి మనిషి చంద్రబాబు నాయుడు యొక్క సంకులో ఉన్నటువంటి పెంపుడు కుక్క. అతను ఈ ఎలక్షన్ వచ్చే టైంలో, ఎలక్షన్ వచ్చేటువంటి ప్రతి సందర్భంలో ఏదో ఒక రూపంలో చంద్రబాబు నాయుడికి, తెలంగాణలో కిషన్ రెడ్డి గారికి బీజేపీకి, ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడుకి, ఇది మొదటి నుంచి ఎంఆర్పిఎస్ ఆవిర్భావం నుంచి వస్తున్నటువంటి ఇది ఒక తంతు. ఈ తంతులో భాగంగా అది ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నికలప్పుడు మద్దతు ఇవ్వటం అనేటువంటిది పరిపాటమైనటువంటి ప్రక్రియ. ఈ క్రమంలో కేవలం తన స్వార్థం కోసం వర్గీకరణ అనేటువంటి సెంటిమెంట్ ని మాదిగ సమాజం మీద రుద్ది ఆ సెంటిమెంట్ ద్వారా కోర్టులు వెనక్కి చేసుకున్నటువంటి కృష్ణమాదిగ యొక్క కుటిల నీతిని మాదిగ సమాజం గ్రహిస్తా ఉంది. మేము ధైర్యంగా చెబుతా ఉన్నాం, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళంగా మేము చెబుతా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినాకనే మాదిగలకే కాదు, మాలలకే కాదు, ఈ ఆంధ్ర రాష్ట్రం అంటే అణగారిన వర్గాల యొక్క అస్తిత్వం, ఆత్మగౌరవం, ఉనికి అనేటువంటిది కాపాడుతుంది. కనుకనే ఈరోజు సామాజికంగా మాదిగలు కావచ్చు, మాలలు కావచ్చు, రెల్లీలు కావచ్చు, అదేవిధంగా మహిళా సమాజం కావచ్చు, అణగారిన వర్గాలకి ఆత్మగౌరవం పెంచే విధంగా వాళ్ళ యొక్క ఐడెంటిటీ పెరిగే విధంగా ఈరోజు నామినేట్ పదవుల్లో కావచ్చు, సంక్షేమ కార్యక్రమంలో కావచ్చు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ గారు కోరుకున్నటువంటి సామాజిక న్యాయం జరుగుతుందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సాధ్యం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మాదిగ ప్రస్తావనకు చెప్పాలంటే చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు పెద్ద మాదిరి అవుతున్నటువంటి ఆ మనిషి ఎస్సీ కార్పొరేషన్ కావచ్చు, ఎస్సీ కమిషన్ పోతా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కేవలం ఎన్నికలు వచ్చే సమయానికి మాత్రం వర్గీకరణ బూసి చూపించి ఈ వర్గీకరణ కోసమే నేను టీడీపీ సపోర్ట్ చేస్తున్నటువంటి కుట్ర చంద్రబాబు కృష్ణ మాదిగ చేస్తున్నటువంటి ప్రక్రియని మాదిగ సమాజం గ్రహించాలి. మొదటి నుంచి మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు, వర్గీకరణ అంశం అనేటువంటిది ఇది కేంద్ర ప్రభుత్వంతో ముడిపడి ఉంది. కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం కట్టుబడి ఉంటామని చెప్తున్నటువంటి పరిస్థితుల నుంచి రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి అంశాన్ని రాష్ట్ర పరిధిలో తెచ్చి ఇది కేవలం మాదిగలకి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య గ్యాప్ పెంచే విధంగా వర్గీకరణ అనేటువంటి అంశాన్ని సెంటిమెంట్ పెట్టుకుని మాదిగ సమాజాన్ని దూరం చేయాలనేటువంటి చూస్తే మాత్రం మాదిగలు గ్రహించే మాదిగలు ఈరోజు గ్రహిస్తా ఉన్నారు. మాదిగలు మాత్రం మోసపోయే పరిస్థితులు లేరనేది మందకృష్ణ తెలుసుకొని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కృష్ణమాదిగ మొదటి నుంచి కూడా కర్ణాటక ఎలక్షన్ వెళ్ళాడు, బీజేపీ సపోర్ట్ ఆడబడిపోయింది. మన తెలంగాణకి వెళ్ళాడు, గతంలో వెంకయ్యనాయుడు కాళ్ళు కొట్టుకున్నాడు, అదే వర్గీకరణ కోసం అన్నాడు. ఆ తర్వాత మోడీ గారు మీటింగ్ పెట్టాడు, అమిత్ షా మీటింగ్ పెట్టి వర్గీకరణ కోసం అన్నాడు. అక్కడ చెంప దెబ్బ కొట్టారు మాదిగలు. రేపు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాదిగలు కూటమికి మందకృష్ణ మాదిగకి చెంప మీద చెల్లు మనిపించేటువంటి రోజులు రాబోతా ఉన్నాయి. ఇప్పుడు దాకా వర్గీకరణ సెంటిమెంట్ తగిలించి ఆ వర్గీకరణ ద్వారా లబ్ధి పొందామని చూస్తే మాత్రం మాదిగలు మోసపోయే పరిస్థితి లేదు. కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాదిగలే కాదు, మాలలు, రెడ్డిలు, ఇతర ఎనబడినటువంటి ప్రతి కులం కూడా ఈరోజు సామాజిక న్యాయాన్ని ఆంధ్రప్రదేశ్లో చేకూరుతున్నటువంటి మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. కనుక జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మాదిగలు మోసం చేయడమే కాకుండా కేసులు పాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక కేసులు మొత్తం తీసేసినటువంటి పరిస్థితి చూసాం, రద్దు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఎనభై వేల కుటుంబాలకి, మాదిగ కుటుంబాలకి చర్మకారులుగా, డప్పు కళాకారులుగా ప్రతి నెల మూడు వేల నుంచి ఇచ్చేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ విధంగా ఆర్థికంగా, అదేవిధంగా ఎస్సీ సంక్షేమ పరంగా నవరత్న అనేటువంటి సంక్షేమ కార్యక్రమాలు మునుపెన్నడలేనటువంటి విధంగా ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టి ప్రతి గడపకి పేదవాళ్ళకి సంక్షేమం ఇస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉంటే ఇవన్నీ వదిలిపెట్టి కేవలం చంద్రబాబు నాయుడు యొక్క ప్రాప్తం కోసం, చంద్రబాబు ఇచ్చేటువంటి డబ్బుల కోసం బాడుగు నేతలాగా బాడుగు మాటలు మాట్లాడుతూ కేవలం మందకృష్ణ మాదిగ యొక్క క్షేమం కోసం, మందకృష్ణ మాదిగ యొక్క ప్యాకేజీ కోసమే మాదిగలు అడ్డం పెట్టుకుని మోసం చేస్తున్న విషయాన్ని రాష్ట్ర ప్రజానికి మొత్తం గమనిస్తున్నారు. కనుక రాబోయేటువంటి రెండు వేల నాలుగు ఎన్నికల్లో మాదిగల యొక్క అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని మాదిగలే కాకుండా ఈ రాష్ట్రంలో ఎనబడిన ప్రతి కులాన్ని కూడా ఒక అడ్రస్ ఇచ్చి, ఐడెంటిఫికేషన్ ఇచ్చి గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటామని చెప్పేసి కోరు కోరుకుంటా ఉన్నాం. చంద్రబాబు నాయుడు కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి కట్టారు, ఇప్పుడు ఇదే కూటమి కడుతున్నారు. ఆ రోజు ఎందుకు దూరం అయ్యారు, ఈ రోజు దగ్గర అర్థం కాని పరిస్థితులు ఈ రోజు అయోమయంలో వాళ్ళు పడిపోయి ప్రజలు అయోమయం చేస్తున్న క్రమంలో ప్రజలు ఈరోజు స్పష్టంగా ఉన్నారు. కనుక ఇలాంటి బాడుగు నేతలు కుల సంఘాలు ముద్రలు వేసుకొని కులాల పేర్లు చెప్పుకొని మోసం చేసినట్టుంటే గతంలో జరిగిపోయాము. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, అదేవిధంగా జగజ్జీవనరావు గారు, అదేవిధంగా మహాత్మా గాంధీ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన సంక్షేమాన్ని కొనసాగిస్తున్నటువంటి ప్రభుత్వంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు. కనుక ఖచ్చితంగా ఈ వాస్తవాలుగా వాస్తవాలు అవాస్తవాలు చెప్తే మాత్రం ప్రజలు గ్రహించే పరిస్థితి లేరు. ప్రజలు ఖచ్చితంగా రెండు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మరోసారి ముఖ్యమంత్రి కావడంతో తీర్పిస్తా ఉన్నారు. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వంటి ఎస్సీలు గంపగుర్తుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు, అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ మందకృష్ణమాది కావచ్చు, మహాశయ రాజేష్ కావచ్చు, ఇంకెంతమంది ఎన్ని ఏషాలు వచ్చినా సరే మాత్రం చంద్రబాబు నాయుడిని జనసేన బీజేపీ కూటమి నమ్మే పరిస్థితి లేదు. మీరు అమ్ముడుపోయినంత మాత్రం ప్రజలు అమ్ముడుపోయే పరిస్థితి లేదు. కనుక రేపు రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాదిగలు అండగా ఉంటారు, ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.